Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi vantillu. ఈరోజు వీడియోలో చెక్కల్ని మనం ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడి ఈ పప్పు చెక్కలను చాలా క్రిస్పీగా ఇంట్లో మనమే చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని నేను కేజీ వరకు వరిపిండి అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ముందుగా నేను పెసరపప్పు, శనగపప్పుని నానబెట్టుకు పెట్టుకున్నానండి. అలాగే మిక్సీలోని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు కలిపి ఇలా పేస్ట్ కింద వేసుకున్నాను. ఈ వరిపిండిలోకి కొంచెం వెన్నపూస అయితే వేస్తున్నానండి. కొంచెం క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయి. ఇప్పుడు మనం ఈ వరిపిండిలోని వెన్నపూస వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పును కూడా వేసేసుకోవాలి. ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మనం మిక్సీలో చేసుకున్న పేస్ట్ ఉంది కదా, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు ఈ పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకొని మొత్తం ఈ వరిపిండి మొత్తానికి పట్టేలా బాగా కలుపుకోవాలండి. దీంట్లో ఇంక వేరే ఏ పిండిలు యాడ్ చేయని అవసరం లేదు. ఓన్లీ వరిపిండి ఒకటే వేసుకుంటే సరిపోతుంది. చాలా క్రిస్పీగా వస్తాయి. మీ దగ్గర ఉంటే డాల్డా అయినా వేసుకోవచ్చు కొంచెం, లేదు అంటే వెన్నపూస అయినా వేసుకోవచ్చు. అది కూడా లేకపోతే ఇవన్నీ స్కిప్ చేసేయచ్చు. ఎలాగో హాట్ వాటర్ వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. మనం వేడి నీళ్ళనైతే వేసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళు వేసుకొని గరిటెతోటి కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ దీనికి ఎంతైతే వాటర్ పడతాయో చూసుకొని మొత్తం వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి. అప్పుడే ఈ చెక్కలు అనేవి గుల్లగా వస్తాయండి, క్రిస్పీగా ఉంటాయి. ఇలా మొత్తం పిండి అంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. దీంట్లోకే సాల్ట్ కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. నేను లైట్గా పసుపు కూడా కొంచెం వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం ఫ్లేవర్స్ అన్నీ పట్టేలా బాగా కలిపేసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ తక్కువ కూడా అవ్వకూడదు, కరెక్ట్గా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. మనం పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఈలోపు మనం ఇలా పప్పు చెక్కలు చేయడానికి ఇలా ఒకటైతే ఉంటుందండి. దీంట్లో ఇప్పుడు మనం పేపర్ పెట్టుకోవాలి, పాలిథిన్ కవరు. కవర్ పెట్టుకొని దానికి రెండు వైపులా ఆయిల్ వేసుకొని ఇలా పిండిని ముద్ద కింద చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని చిన్న ముద్దలా చేసుకొని ఇలా వేసుకోవాలి ఆయిల్లోని.
ఇలా ప్రెస్ చేసే మిషన్ ఉండడం వల్ల ఏంటంటే చాలా ఫాస్ట్గా ఎన్నైనా చేసేయచ్చండి మనం. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా ప్రెస్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఆయిల్లో వేసేసుకోవడమేనండి. ఆయిల్లో వేసుకొని ఇవి బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ పక్కకు తీసేసుకోవాలి. ఒకటి రెండు సరిగా రాకపోయినా మిగతావి చాలా బాగా వచ్చాయండి. ఇదిగో నేను చూపిస్తున్నాను కదండి, ఇలా అయితే వచ్చాయి. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.